ద్వారా ఎలాగా పథకం లేదనుకోండి, పంటల బీమా ప పథకం ద్వారా ఇన్సూరెన్స్ వచ్చిన దాఖలాలు ఉన్నాయా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఈయన అధికారంలో వచ్చిన సుమారుగా పద్దెనిమిది నెలలు అవుతుంది, ఒక్క రైతుకైనా సరే ఇన్పుట్ సబ్సిడీ అందిందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ప్రకటించిన గత సంవత్సరం క్రితం ప్రకటించిన ఇన్పుట్ సబ్సిడీ ఈ రోజు వరకు రూపాయి కూడా రైతులకు అందుబాటులో రాలా. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని నిన్న కాక మొన్న ప్రకటించడం, రెండో విడత విడుదల చేస్తున్నట్టుగా పండగ వాతావరణం కింద వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరం సంపూర్ణంగా ఇరవై వేలు ఎగ్గొట్టడంలో విజయం సాధించారు. రెండో సంవత్సరం ఐదు వేలు ఒక విడత కానీ నిన్న కాక మొన్న ఇంకో ఐదు వేలు ప్రకటించడం జరిగింది. దీంట్లో కూడా ఎలాగా ఇరవై నలభై వేలు ఇవ్వాల్సింది ప్రస్తుతానికి పదివేలతో సరిపెడుతున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో యాభై నాలుగు లక్షల చిల్లర రైతులకి రైతు భరోసా అందితే ఈయన సంఖ్యను నలభై ఎనిమిది లక్షలకి కుదించి ఇస్తానన్న ఇరవై వేలు ఇరవై వేలు రెండు సంవత్సరాలు నలభై వేలు రావాల్సి ఉంటే దాన్ని పదివేలే చేసే చేశారు. దీంతోపాటు ఆయన కౌలు రైతుల గుర్తింపు కోసం గైడ్లైన్స్ కూడా విడుదల చేయకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకంలో ఒక్క కౌలు రైతు కూడా ఈ పథకం పొందకుండా ఉండటంలో ఆయన విజయం సాధించారు. మీరు చంద్రబాబు నాయుడు గారు సాధించిన విజయాలు ఇవి. దీనికోసమా మీరు పండగ చేసుకుంటున్నారు? దీనికోసమా మీరు గ్రామ గ్రామాన ప్రచారం మీ మన్ మీ బాజా భజంత్రీలు వాయించుకుంటూ ప్రచారం చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రధానంగా మా డిమాండ్ ఏమిటంటే పత్తి, వేరుశనగ, మొక్కజొన్న, అరటి పంటలు ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చి ఉన్నాయి. వాటికి మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా మీరు ఒక కనీస మద్దతు ధర ప్రకటించి ప్రతి రైతుకి లబ్ధి చేరే చేకూరేలా ఆఖరికి ప్రతి పంట పండించిన రైతు పండించిన పంట ఏ పంట కూడా నష్టపోకుండా కొనుగోలు చేయాలని, చిత్తశుద్ధిగా దాన్ని మార్కెట్కి తీసుకెళ్లాలని, రైతులు నష్టం లేకుండా ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఇటు వచ్చేనా?
మధ్యలో వచ్చింది, మధ్యలో
లేదు, జరిపేక మొత్తం లైవ్లో ఉంది ఇక్కడ.
ఆ కారు మీద తీసుకున్నాను.
భూషణం భూషణం
ఇది కూడా పెట్టుకోమంటారు సార్.
లైవ్లో ఉందిరా అంటే.
ఇది కూడా పెట్టాను.
ఇది ఇది.
అది కూడా అది కూడా జేబు దూరం దూరం పెట్టాలి. దూరం డెబ్బై అందుకే దూరం పెట్టినాను సార్.
పైన పైన.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఇప్పుడే మా రాష్ట్ర రైతు విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షులు శ్రీ రామారావు గారు ఈ రాష్ట్రం రైతు పరిస్థితి, ప్రస్తుతం ఈ ప్రభుత్వం రైతును ఆదుకోవడంలో ఏ విధంగా నిర్లక్ష్యం వహిస్తుంది, దాని ద్వారా రైతు ఎలా నష్టపోతున్నాడు, పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక, పంట వేయడానికి ఆర్థిక సహాయం అందక అప్పుల్లో ఎలా కూరుకుపోతున్నాడు అనే విషయాల్ని వారు వివరించారు. నేను ఇవాళ ప్రధానంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతులకు చెప్పింది చెయ్యలేదు, చేయని కారణం చేత రైతు ఎలా నష్టపోతున్నారు అనే విషయాల్ని వారికి ఒకసారి గుర్తు చేయాలని నేను మీ ముందుకు వచ్చాను. నిన్న నేను టీవీలో చూశా, ఆయన రైతుల్ని ఎంత భ్రమలోకి తీసుకెళ్తున్నాడంటే, నేను టెక్నాలజీ ఉపయోగించి ఆలోచిస్తున్నాను, నవ్వుతున్నాడు. అంటే రైతులు వింటుంటే ఆయనకి ఎంత అపహాస్యంగా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారికి రైతుల్ని ఒక చెట్టు కింద కూర్చోబెట్టారు, మంచి చెట్ట బాగా వేశారు. ఆ చెట్ట దగ్గర, ఆ చెట్టు దగ్గర నుంచి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎలా ఉన్నాయంటే, ఆయన రైతులు అమాయకంగా వింటున్నారని ఆయనకు నవ్వొచ్చేస్తుంది పాపం. ఎందుచేతనంటే విండ్ డైరెక్షన్ ఆయనే కనిపెడతాడట. అందులో ఉన్నటువంటి ఏదైతే ఫాల్ట్ ఇష్యూస్ ఉన్నాయో, లేకపోతే ఆ విండులో ఏదైనా లోపు ఉంటే అది ఎలా మనం తప్పించాలో తెలుసుకుంటాడట. మూడోది, స్ప్రే చేసేటప్పుడు ఈ స్ప్రేయర్ ఏదైతే డ్రోన్స్ ఉన్నాయో వాటి కెమెరాలు ఇన్సెట్ చేసి పర్టికులర్ ప్లాంట్ మీద ఇన్సెట్ చేస్తాడంట. నాయన, గడిచిన పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు రైతును మోసం చేశారండి మీరు. మీరు రైతు ద్వేషి, రైతు ద్వేషి. నేను పెద్ద పదం వాడదలుచుకోలేదు. రైతుకు ద్రోహం చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అందులో ప్రథమ వరుసలో తమరున్నారు, ప్రథమ వరుసలో తమరున్నారు. నేనంటే మీ చరిత్ర అంతా తీసుకున్నప్పుడు మీరు మొదటిసారి ముఖ్యమంత్రి చేసినా, రెండోసారి ముఖ్యమంత్రి చేసినా, మూడోసారి ముఖ్యమంత్రి చేసినా, ఇవాళ నాలుగో పర్యాయం మొదలుపెట్టారు. ఎప్పుడు చూసినా రైతుల్ని మోసం చేస్తున్నారు మీరు. నేను ఇంకొక పార్టీ ఉంది, యువకుల్ని మోసం చేస్తారు, మహిళల్ని మోసం చేస్తారు. అంటే మోసపోయే వర్గాల్లో ప్రథముడు రైతు అని మీకు తెలిసిపోయింది. అందుకే ఇవాళ మీరు చాలా జోక్గా చెప్పారు, ఏంటి నేను గాలి డైరెక్షన్ని మార్చేస్తాను, లేదా